వాళ్ళ ఆదేశానికి అతిక్రమించి ఏ అధికారి కూడా జరపడానికి వీల్లేదు ఒక మాట చెప్తా ఆలయాల్లో తిరుపతి లాంటి ఆలయాల్లో ఉండేటటువంటి ఒక సభ్యుడో లేకపోతే చైర్మన్నో అధికారో పైసలు ఉన్న వాళ్ళ కోసం విఐపి దర్శనాలు పెట్టి పైసలు లేని వాళ్ళకి రోజుల తరబడి వెయిట్ చేసేట్టు చేస్తే ఆయన ఉండేటటువంటి కాలంలో నాలుగున్నర లక్షల మందికి విఐపి దర్శనాలు ఇచ్చేట నాలుగున్నర లక్షల మంది అలాగా డబ్బున్న వాళ్ళకి విఐపి దర్శనాలు దేవుడి దగ్గర ఉంటాయా మిగతా మతాల్లో అయ్యా నీకు డబ్బులు ఇచ్చి నీకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తాను అని వాళ్ళు తీసుకుపోతుంటే నీ దగ్గర విఐపి దర్శనాలని పెట్టి వాళ్ళకే ఇచ్చి మిగతా వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తే వీళ్ళంతా ఇతర మతాల్లోకి పోక ఏం చేస్తారు అంటే మీ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి ట్రస్ట్ బోర్డ్ అండ్ ఆఫీసర్స్ ప్రత్యక్షంగా ఈ హైందవ ధర్మంలో ఉండే వాళ్ళందరినీ మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నారు దీన్ని నిర్వహించడం ద్వారా ప్రేరేపిస్తున్నారు మీరందరూ కూడా మీ దేవుళ్ళు పైసల వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు ఫ్రీ దేవుళ్ళు ఫ్రీ దేవుళ్ళు కాదు పైసలు ఇచ్చే దేవుళ్ళు అని అందుకే అట్లాంటి ఆఫీసర్స్ అట్లాంటి ట్రస్టీస్ ఈ ఆలయాలకి పనికిరారు మీరు ఉండదలుచుకుంటే ఆ ధర్మాచార్యులు ఆలయ నిర్మా నిర్మాణాన్ని చేయించిన వాళ్ళు ప్రతిష్ట చేయించిన వాళ్ళు సంప్రదాయాల్ని పరిరక్షించేటటువంటి ఇలాంటి మహానుభావులు ఏ నిర్ణయం చేస్తారో దానికి వచ్చే పైస ఎట్లా వాడాలో ఏ సమయాల్లో చేయాలో ఎంత చెయ్యాలో వారు చేసినటువంటి నిర్ణయాలని అమలుపరచగలిగే ఉంటే అమలుపరచగలిగే శ్రద్ధ ఉంటే మీరు కంటిన్యూ చేయండి అది లేదు అని అనుకుంటే వెంటనే అక్కడి నుంచి పక్కకి వాళ్ళని తొలగించవలే అయితే అలాంటి పనులు చేయడానికి మేమంతా మీ ఆస్తుల్ని కాపాడుతున్నాం కదండి కాపాడటం లేదు ఎక్కడ పదిహేను లక్షలు ఎక్కడ నాలుగున్నర లక్షల ఎకరాలు అంటే పది లక్షల ఎకరాల ల్యాండ్ అంతా పోయిందా నీ గొప్పతనం వల్ల నీ నిర్వాహకం వల్ల అందుకోసమనే మొట్టమొదట ఆయా ఆలయాలకి సంబంధించి ఉండేటటువంటి ఆస్తులన్నిటిని ఎవరెవరు ఆక్రమించుకున్నా సరే వాటన్నిటిని తిరిగి మళ్ళీ ఆయా ఆలయాలకి ఇమ్మని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అమలుపరచాలి అప్పుడు ఆలయాలు ఎవరి మీద చేయి చాచి దేహీయాని అడగాల్సిన అవసరం లేదు ఆలయాలకు టిక్కెట్లు పెట్టాల్సిన అవసరం లేదు ఆలయాలు మన జీవితాలకు కావలసిన పవర్ఫుల్ ఇన్ సెంటర్స్ అవుతాయి అప్పుడు అప్పుడు మన జీవితాలు అనే సెల్ ఫోన్స్ని బాగా పనిచేసేట్టుగా దాంట్లో ఇన్ చేసి ఐదు గంటలు పెట్టక్కర్లే అర నిమిషం పెడితే రోజంతా వాడుకోగలిగేంత శక్తిని మనకి ఆ ఆలయాలు ఇవ్వగలుగుతాయి బంధువులారా మనం వీటిని జ్ఞాపకం పెట్టుకుందాం మన మన ఊళ్ళకి వెళ్ళిన తర్వాత వీటిని మనం సాధించడానికి చేయాల్సినటువంటి పనులేమిటో ఆలోచించి దానికి తగ్గట్టుగా మన టీమ్స్ని తయారు చేసుకుందాం మనతో పాటు ఒక సమూహాన్ని దీన్ని అర్థం చేసుకోగలిగే సమూహాన్ని మనం తయారు చేద్దాం ఇవి జరపండి అని మనం అడుగుదాం ఈ హైందవ శంఖారావం ఆ ప్రేరణ మనకి ఇవ్వగలిగితే మనమందరం ఇక్కడికి ఇంత దూరం శ్రమపడి మన మన ఊళ్ళ నుంచి ఎక్కడెక్కడో శ్రీకాకుళం అవతల నుంచి అటు క్రింద ఎక్కడో చిత్తూరు చివరి నుంచి అటు నెల్లూరు చివరి నుంచి ఇంత దూరం ఇన్ని బస్సుల్లో ఇన్ని కార్లలో ఇన్ని రైళ్లల్లో మీరు కష్టపడి వచ్చి ఇంతసేపు ఇట్లా ఎండ ఫేస్ చేస్తూ ఎండని చూస్తూ మీరు కూర్చున్నారు మీరు కూర్చున్నటువంటి ఆ శ్రమ మీరు పడ్డటువంటి ఆ కష్టం మనం ఇక్కడి నుంచి